కడియం శ్రీహరి, కేశవరావులు బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరుతుండడం అనేది ఒక పెద్ద జోల్ట్గా మారింది. వాస్తవానికి బీఆర్ఎస్ నుంచి వెళుతున్న మొదటి వ్యక్తులేం కారు వీరు. దాన నాగేందర్, రంజిత్ రెడ్డి ఇలాంటి వాళ్ళు ఇటీవల వెళ్ళ రామ్మోహన్ ఇలాంటి వాళ్ళు వెళ్ళారు, హైదరాబాద్ మాజీ మేయర్. కానీ పట్నం మహేందర్ రెడ్డి ఫ్యామిలీ వెళ్ళారు. కానీ ఇప్పుడు కడియం శ్రీహరి, కేశవరావు వెళ్ళడం అనేది ఇంకా మింగుడు పడని అంశంగా మారిపోయింది. సో ఎందుకు అంటే ఒకటి, ఈ నాయకుల పోవడం అనేది ఒక కల్మినేషన్గా పరాకాష్ఠకు చేరుకుంది కడియం శ్రీహరి అలాగే కేశవరావుల పోవడంతో. ఎందుకంటే అప్పటిదాకా జరుగుతున్న ప్రక్రియ బీబీ పాటిల్, రాములు ఇలా వరుస పెట్టి పోతున్నారు, సైదిరెడ్డి, సో ఇది సీతారాం నాయక్, నగేష్, ఇలా చాలా పెద్ద లిస్టు పోతూ ఉన్నారు. సో ఈ లిస్టు సీనియర్ లీడర్లైన కడియం శ్రీహరి, కేశవరావు దగ్గరకు వచ్చే వరకు ఇదొక కల్మినేషన్గా మారింది. అందులో కడియం శ్రీహరి పార్టీకి అసలు శాసనసభలో కేసీఆర్ కుటుంబం కాకపోతే ఫ్లోర్ లీడర్ అవుతారని, డిప్యూటీ లీడర్ అవుతారని ఇలాంటి వార్తలు వచ్చాయి. ఈవెన్ బడ్జెట్ పైన కూడా పార్టీని తరఫున అసెంబ్లీలో మాట్లాడాడు. కాంగ్రెస్ ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఉండదు అని బీఆర్ఎస్ తరఫున మొదటి స్టేట్మెంట్ ఇచ్చింది కూడా కడియం శ్రీహరి. అందువల్ల కడియం శ్రీహరి కమిటెడ్గా ఉంటాడు అని బీఆర్ఎస్ శ్రేణులు భావించాయి. అందుకు ఆయన కూతురుకు వరంగల్ ఎంపీ సీటు కూడా ఇవ్వడం, ఆయన ఆయన కూతురుకు వరంగల్ ఎంపీ సీటు ఇవ్వడం కొరకు ఫస్ట్ దయాకర్ను, అలాగే రాజయ్య, ఆలు రమేష్ ఈ ముగ్గురు వరంగల్ సీటు ఆ విషయంలో కడియం కావ్యకి ఇవ్వడము అనే అంశం ఆధారంగానే బి బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరాడు. సో ఇంత జరిగాక కడియం శ్రీహరి పోతాడా అనేది బీఆర్ఎస్ శ్రేణులు భావించలేదు, బీఆర్ఎస్ నాయకులు. దాంతో ఇది పెద్ద షాక్గా మారింది. ఇక కేశవరావు సీనియర్ మోస్ట్ లీడరు, ఆయనకు బీఆర్ఎస్ విశేషమైన గౌరవాన్ని ఇచ్చింది. అది ఆయన కూడా చెప్తున్నాడు, నాకు కేసీఆర్ చాలా గౌరవం ఇచ్చాడు, నాకు రెండుసార్లు రాజ్యసభ సీట్ ఇచ్చాడు, అందువల్ల కేశవరావు వెళ్తాడు అని ఎవరు ఊహించలేదు. సో కేశవరావు వెళ్ళడం కూడా తన కూతురు హైదరాబాద్ మేయర్తో సహా జీర్ణించుకోలేకపోతుంది బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నాయకులు కూడా. కానీ ఇలా ఎందుకు జరుగుతుంది?
ఈజీగా పార్టీ మారుతున్న వాళ్ళను మనం ప్రశ్నించవచ్చు. దాన నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీ సీటు కోసం వెళ్తున్నాడు, కేశవరావు కూతురు భవిష్యత్తు కొరకు వెళ్తున్నాడు, రంజిత్ రెడ్డి చేవెళ్లలో తాను బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలవను గనక వెళ్ళాడు, కడియం కావ్య కూడా వాత రాజకీయ పరిస్థితులు మారాయి గనక వెళ్ళారు. ఇలా మనము పేర్కొనవచ్చు. ఇందులో నిజం కూడా ఉంది. కానీ అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న స్ట్రక్చరల్ డెఫిషియన్సీస్ పార్లమెంట్ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు వరకు కూడా మనం చూసాం ఈ స్ట్రక్చరల్ డెఫిషియన్సీ. అసెంబ్లీ ఎన్నికల తర్వాత కూడా ఈ ధోరణులు ఏం మార్పు రాలే. ఇప్పుడు ఒక సీనియర్ నాయకునితో మాట్లాడితే చెప్తున్నాడు, సార్ గత పదిహేను రోజులుగా ఈ తతంగం అంతా జరుగుతోంది, ఒక్కొక్క నాయకుడు వెళ్ళిపోతున్నారు. ఈ సమయంలో ఫీల్డ్ మీద ఉండి పార్టీ కార్యకర్తలకు నాయకులకు కాన్ఫిడెన్స్నిచ్చి మనము మరో యుద్ధానికి సిద్ధం అనేటువంటి విషయంలో పార్టీకి ఒక ఉత్తేజాన్ని ఇవ్వాల్సిన కేసీఆర్ యాక్షన్లో లేడు. ఒక్క కరీంనగర్ మీటింగ్ మినహా ఎక్కడా కేసీఆర్ యాక్షన్లో కనబడతలేడు. ఓ సీనియర్ నాయకుడు అయితే పదిహేను రోజులుగా సార్ ఫామ్ హౌస్లోనే ఉన్నాడు సార్, ఎవరికీ అందుబాటులో లేడు అని. ఇక పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించారు, వారు ఫీల్డ్ మీదకి వెళ్ళి పనిచేస్తుంటే వారికి సరైన సహకారం లభించడం లేదు. పార్టీలో ఆంతరంగికంగా ఉన్న సంక్షోభం, దీన్ని ఎవరు సెట్ చేయాలి, ఎవరికి చెప్పుకోవాలంటే కూడా మాకు అర్థం కావడం లేదని కేటీఆర్కి చెప్పుకున్నా కేటీఆర్ కూడా వినే పొజిషన్లో ఈ నాయకులు లేరు. కేటీఆర్ తండ్రి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నంత కాలం కేటీఆర్ చెప్పింది నడిచింది. ఒక్కసారి కేసీఆర్ ముఖ్యమంత్రి సీట్ నుంచి పక్క జరిగారు, కేటీఆర్ కూడా పార్టీలో ఆ స్థాయిలో గ్రిప్ లేదు. సో అందువల్ల కేసీఆర్ చెప్పుకుందామంటే కేసీఆర్ అందుబాటులో లేడు. అంటే ఓటమికి ముందు ఇదే పరిస్థితి పైన బీఆర్ఎస్ అసంతృప్తి, ఓటమి తర్వాత కూడా కేసీఆర్ వైఖరి మారలేదు సార్, మా పార్టీ స్ట్రక్చర్ బాగాలేదు, పార్టీ చాలా ఇబ్బందుల్లో ఉంది అనేటువంటిది చెప్తున్న మొదటి అంశం. అలాగే అసలు ఏం జరుగుతుంది, బీజేపీతో పోరాడుతుందా లేదా, ఈ ప్రశ్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా దెబ్బతీసింది బీ బీజేపీని, ఈవెన్ బీఆర్ఎస్ను కూడా ఇబ్బందులో పెట్టింది. ఇప్పుడు ఈ ప్రశ్న బీఆర్ఎస్ను కూడా దెబ్బతింటుంది. బీఆర్ఎస్లో కూడా మన దానం నాగేందర్ ఇప్పుడు ప్రకటించాడు, సో బీజేపీతో కలుస్తానన్న కేటీఆర్ చెప్పాడు, అందుకే నేను బీజే బీఆర్ఎస్కి వెళ్ళే వెళ్ళిపోతున్నాను. ఎంత నిజమో తెలియదు ఆరోపణ, బీఆర్ఎస్ నేతలు ఖండిస్తున్నారు. కానీ కేశవరావుని నేను అడిగాను ఇంటర్వ్యూలో, అడిగితే ఆయన ఈ స్టేట్మెంట్ నేను ఇవ్వను, కానీ దాన నాగేందరు తన పిల్లలపైన ప్రమాణం చేసి కూడా చెప్తున్నాడు అని ఒక రకంగా దాన నాగేందర్ వ్యాఖ్యల్ని ఎండార్స్ చేశాడు. సో ఇలా బీఆర్ఎస్లో నిజంగానే బీజేపీతో కలవాలన్న భావన ఉందా లేదా, లేదా పార్టీ మారుతున్న నేతలు కావాలని బదనాం చేస్తున్నారా, ఆ ప్రశ్న ఎట్లున్నప్పటికీ కూడా ఒక పాపులర్ పర్సెప్షన్ అయితే పోలే. అంటే పార్లమెంట్ ఎన్నికలకు తర్వాతైనా బీఆర్ఎస్ బీజేపీ కలుస్తాయి. అసలు కొంతమంది బీ బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ అంటున్నారు, మా సార్ కావాలనే కామైపోయాడు సార్, ఎలాగూ మనం గెలవం, కాంగ్రెస్ గెలవద్దు, బీజేపీని గెలవనీయండి వాళ్ళ బలమున్న సీట్లలో అనే ఆలోచనతోనే ఆయన ఫీల్డ్ మీద లేకుండా పోయాడు అని కూడా ఆరోపిస్తున్నారు. అది నేను కాన్షియస్గా వాడు వాడుతున్న ఆరోపిస్తున్నారని. కానీ ఆ అనుమానం అనేది వాళ్ళ బీఆర్ఎస్ శ్రేణుల్లో నేతల్లో కలుగుతుంది. దీనికి తోడు పార్టీ భవిష్యత్తు పైన ఒక రకమైన ప్రశ్న, మరీ ముఖ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గణనీయంగా ఓటింగ్ తగ్గుతుంది అని. థర్టీ సెవెన్ పర్సెంట్ ఓటింగ్ అంటే అసెంబ్లీ ఎన్నికల్లోనే అంతకు ముందుతో ఎన్నికలతో పోలిస్తే పది శాతం ఓటింగ్ తగ్గింది. ఇప్పుడు మరో పది నుంచి పదిహేను శాతం ఓటింగ్ తగ్గే అవకాశం ఉంది అని అంటున్నారు. ఇంత ఓటింగ్ తగ్గిన తర్వాత అటు నుంచి బీజేపీ ఇటు నుంచి కాంగ్రెస్ నరుకస్తుంటే మా పార్టీ మిగులుతుందా అనేటువంటి అనుమానం కూడా ఆ పార్టీలో మొదలైంది. ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు పోతారు అని చర్చ మొదలైంది. సో కొంతమంది పేర్లు కూడా చెప్తున్నారు, ఈ పది మంది మిగులుతారు సార్ అని కూడా చెప్తున్నారు. సో ఆ స్థాయికి పార్టీలో అపనమ్మకం పెరిగితే ఎలా, ఎప్పుడు పార్టీలో ఎవరు మిగులుతారు? సో నాయకుడు రంగం మీద నిలబడి ఏమీ కాదు, మన పార్టీ కాన్ఫిడెంట్గా ఉండాలి అనేటువంటి ధైర్యాన్ని ఇవ్వగలిగే నాయకత్వం కనబడతలేదు. సో ఇది ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్నటువంటి సంక్షోభానికి ముఖ్యమైన కారణం అవుతుంది. ఈలోగా కాంగ్రెస్ బీజేపీ మన్ మన్మదాస్త్రాలతో బీఆర్ఎస్ నేతలపైకి మన్మధుని బాణాలు ప్రయోగిస్తూనే ఉన్నారు. సో ఒకవైపు ఏమో బీఆర్ఎస్ ఓన్ చేసుకోవడం లేదు, కాన్ఫిడెన్స్ ఇవ్వడం లేదు, బీఆర్ఎస్ నాయకత్వం ఫీల్డ్ మీద ఉండి ఫైట్ చేయడం లేదు, నిలబడడం లేదు. మరోవైపు ఏమో ప్రత్యర్థి పార్టీలు ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నాయి. సో ఏం చేయాలి అనేటువంటి అనుమానం మొదలైంది. సో అందువల్ల ఎప్పుడు కూడా మనము బలంగా ఉన్నప్పుడు, మనలో రోగ నిరోధక శక్తి ఉన్నప్పుడు చాలా రుగ్మతల్ని ఫైట్ చేసుకునే కెపాసిటీ మన బాడీకి ఉంటుంది. ఒక్కసారి కనుక ఇమ్యూనిటీ పడిపోతే ప్రతి చిన్న అంశము సమస్యగా మారుతుంది. జలుబు వచ్చినా కూడా అది అంత తొందరగా పోదు. ఇప్పుడు బీఆర్ఎస్ పరిస్థితి అలాగే ఉంది. సో జలుబు వచ్చినా కూడా ఏ మా తలకిందులయ్యేటువంటి పరిస్థితి ఇమ్యూనిటీ తగ్గినప్పుడు ఎలాగైతే ఉంటుందో, ఇప్పుడు జలుబు కాదు, అంతకన్నా పెద్ద వ్యాధి ఆ సమస్యలు మొదలయ్యాయి. అందువల్ల ఆ ఇమ్యూనిటీ ఓటమితో కోల్పోయిన ఇమ్యూనిటీ వల్ల ఇవాళ బీఆర్ఎస్ తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటుంది.